హాయ్, హలో, నమస్తే, welcome back to my YouTube channel. నేను మీ శ్రీలత. సో ఈరోజు వ్లాగ్ ఏంటంటే నేను Kadapa లో ఉన్నానన్నమాట. సో Kadapa లో ఇక్కడ ఎగ్జిబిషన్ జరుగుతుంది. ఇది వచ్చేసి ఎన్జిఓ దాస్ ఎన్జిఓ వాళ్ళ ఆధ్వర్యంలో కలెక్షన్స్ అనే పేరుతో ఇక్కడ ఎగ్జిబిషన్స్ కండక్ట్ చేస్తున్నారండి. సో ఇక్కడైతే అన్ని బ్రాండెడ్ ఐటమ్స్ అన్నీ ఇక్కడ పెట్టారనమాట. సో అన్నిటిపైన ఆఫర్స్ ఉన్నాయి. 70% వరకు, అప్ టు 70% వరకు మనకు ఆఫర్ ఇస్తున్నారనమాట. సో అన్ని సైజెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. Ladies wear, men's wear, kids wear అన్నీ కూడా. సో అన్నీ కూడా చాలా బాగున్నాయి. ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్గా అనిపించాయి నాకు. సో ఇక్కడ ఈ ఎగ్జిబిషన్లో ఎలాంటి కలెక్షన్ ఉందో ఒకసారి చూసేద్దాం.
Kadapa లో మేము షాపింగ్ కని వైవి స్ట్రీట్కి వెళ్ళాము. సో అక్కడ మాకు ఈ ఎగ్జిబిషన్ కనపడింది. కలెక్షన్ అనే పేరుతో దాస్ ఎన్జిఓ వాళ్ళ ఆధ్వర్యంలో ఈ ఎగ్జిబిషన్ని కళాక్షేత్రంలో కండక్ట్ చేస్తున్నారు. మేము వెళ్ళిన రోజే ఈ ఎగ్జిబిషన్ స్టార్ట్ అయింది. సో అప్పుడే వాళ్ళు సర్దుకుంటున్నారు. ఇక్కడైతే ఉమెన్స్ వేర్ ఉంది, మెన్స్ వేర్ ఉంది, కిడ్స్ వేర్ ఉంది. అన్నిటిపైన 70% వీళ్ళు డిస్కౌంట్ ఇస్తున్నారు. అలాగే హోమ్ అప్లయన్సెస్ ఉన్నాయి, అలాగే బ్యాగ్స్ ఉన్నాయి, అలాగే ట్రాలీ బ్యాగ్స్ కూడా ఉన్నాయండి. వీటన్నిటిపైన 70% వరకు డిస్కౌంట్ ఉంది. ముందుగా మేమైతే కుర్తీస్ సెక్షన్కి వెళ్ళాము. ఇక్కడ ఓన్లీ టాప్స్ ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా బ్రాండెడ్ టాప్సే. ఈ బ్రాండెడ్ టాప్స్ అన్నీ కూడా ఏది తీసుకున్నా 600 రూపీస్ చెప్తున్నారు.
ఇది అరేలియా చూడండి, ఇది కూడా బ్రాండే. సో దీని ప్రైస్ వచ్చేసి 1200 ఉందండి. సో మనకు ఆఫ్ రేట్కే మనకు వచ్చేస్తుంది ఈ బ్రాండ్, అరేలియా బ్రాండ్. చూడండి, వీటిలో అన్ని సైజెస్ ఉన్నాయి మనకు.
ఇక్కడ ఇంకొక టాప్ బ్రాండ్ వచ్చేసి రంజితా బ్రాండ్ ఉందండి. సో ఇది మనం అమెజాన్లో మనకు చూస్తూ ఉంటాం ఆన్లైన్లో. ఇక్కడ ఆ టాప్స్ అన్నీ కూడా 600 రూపాయలకే మనకు అవైలబుల్లో ఉన్నాయి. సో మేమైతే ఈ రంజితా బ్రాండ్లో టాప్స్ చూస్తున్నాం అన్నమాట. వీటిలో అయితే సైజెస్ అన్నీ మిక్స్ అయిపోయి ఉన్నాయన్నమాట. సో అన్నీ కలగలిపి ఉన్నాయి. అన్నీ వెతుక్కుంటున్నాము ఎవరికి ఏ సైజు కావాలో. ఇక ఇక్కడొచ్చేసి హోమ్ అప్లయన్సెస్ అండి. ఇంటికి కావాల్సిన కిచెన్ ఐటమ్స్ అన్నిటిపైన కూడా 70% డిస్కౌంట్ ఇస్తున్నారు. సో ఇవన్నీ కూడా మనకు వంటింట్లో పనికొచ్చే సామాన్లే అన్నమాట. అన్నీ కూడా పర్వాలేదు, బాగానే ఉన్నాయి. మనం తీసుకునేటప్పుడు అన్నీ కూడా ఒకసారి చెక్ చేసి తీసుకోవాలండి. ఎందుకంటే ఏదైనా డ్యామేజెస్ అవి ఉన్నాయేమో బాగా మనం చెక్ చేసుకునే తీసుకోవాలి. ఇక్కడ హాట్ బాక్సెస్ అయితే అన్ని సైజెస్లో ఉన్నాయండి. అలాగే ట్రేస్ ఉన్నాయి, కప్స్, జార్స్, అలాగే ఇంకా చాలా ఐటమ్స్ ఉన్నాయి. చూస్తూ ఉంటే నాన్ స్టిక్ కుక్వేర్ అయితే చాలా ఐటమ్స్ ఉన్నాయి.
ఈ పెనం ఎంత చేస్తుంది, రేట్ ఎంత పడుతుంది? ఎంఆర్పి వచ్చేసి ఎంత ఉంది?
1200 కదా, 1200
1200 ఉంది. సో 70%.
మైనస్ 70% దాకా 360 ఉంది.
హోమ్ టైల్స్ 360 పడుతుందా? షూర్? 1199 ఉంది, అంటే 1200 ఉంది ఎంఆర్పి.
1200 మైనస్ 70 360 ఉంది.
360 రూపీస్కి ఇది వస్తుందంటండి. చూడండి ఎంత బాగుందో, చాలా తక్కువ ప్రైజ్లో వచ్చేస్తుంది అనమాట ఈ కడాయి. అలాగే ఈ నాన్ స్టిక్ కుక్వేర్ కూడా ఇది చూడండి ఒకసారి ఎంత ప్రైజ్. ఇది సెట్ అనమాట, రెండు వస్తాయా?
Full set 3-4 piece set,
ఇది ఎంత పడుతుందండి? okay, దాన్ని చూడండి, అది ఎంఆర్పి పైన వీళ్ళు 70% ఇస్తున్నారు అనమాట. 800లో మనకు 2 pieces set, 3 pieces set వస్తున్నాయి అనమాట.
3 pieces, 3 pieces set వస్తుంది.
చూడండి ఎంత బాగుందో, వీటికి లిడ్ కూడా ఉంది, పెద్దది కొంచెం పెద్దది, ఇంకోటి స్మాల్ది అనమాట. సో బాగుంది.
ఇది చూడు,
ఇదేంటండి? ఇది ఒక నాన్ స్టిక్ కడాయి.
నాన్ స్టిక్ కడాయి
ఇదెంతండి?
2000 ఉంది. After discount 600.
600. చూడండి ఎంత మంచి కడాయి ఉంది, ఎంత బాగుందో, స్టైలిష్గా ఉంది, కలర్ కూడా చాలా కొత్తగా అనిపిస్తుంది నాకు, చాలా వెయిట్ కూడా ఉంది. సో ఇది మనకు 600లో వచ్చేస్తుంది అనమాట ఈ కడాయి. అలాగే ఇక్కడ చూడండి స్టీల్ బౌల్స్ కూడా ఇక్కడ మనం టేబుల్ పైన పెట్టుకోవడం, కర్రీస్ అవి పెట్టుకొని మనం టేబుల్ మీద సర్వ్ చేసుకోవచ్చు. సో ఇవి కూడా బాగున్నాయి.
Steel pans, lunch box,
అలాగే హాట్ బాక్సెస్ కూడా చాలా బాగున్నాయి. ఈ హాట్ బాక్స్ ఎంత పడుతుంది అన్న, ఇవి ఒక్కసారి చెప్పండి rate. So ఎందుకంటే
hot box MRP 1299 ఉంది, 1300
1299 అంటే 1300 అది ఉంది hot box MRP.
MRP ఉంది, 390 rupees ఉంది.
సో 390 రూపీస్కి మనకు ఒక హాట్ బాక్స్ వచ్చేస్తుంది. మనం చూడండి, మనం రైస్ కానీ చపాతీస్ కానీ అవన్నీ పెట్టుకోవచ్చు, చాలా బాగుందన్నమాట. So hot boxes varieties అయితే చాలా ఎక్కువ ఉన్నాయి ఇక్కడ కలెక్షన్ అయితే.
different different designs ఉంది.
అవును, నైస్. ఇది చూడండి కిచెన్ స్టోరేజ్ అంటే ఇది ఏమన్నా పెట్టుకోవచ్చు. సో ఇలా సాసర్స్, ప్లేట్స్, అన్బ్రేకబుల్ ఇవి కూడా చాలా బాగున్నాయి. కప్స్ ఉన్నాయి. ఇది కూడా ఒక హాట్ బాక్స్, కొంచెం పెద్ద సైజు.
పెద్ద హాట్ బాక్స్
ఓకే, బాగుంది. అన్నీ కూడా 1000 రూపీస్ బిలోనే ఉన్నాయి.
రేంజ్లో ఉంది.
ఇవన్నీ కూడా కిచెన్ ఐటమ్స్ అన్నీ కూడా 1000 రూపీస్ బిలోనే, అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్లో ఉన్నాయి, అంటే సైజెస్ని బట్టి.
స్టీల్ ఐటమ్స్ ఉంది, లంచ్ బాక్స్ ఉంది,
ఈ బౌల్స్ చూడండి, ఇవి ఎంత వస్తాయినా? రెండు పీసెస్, 2 పీస్ సెట్ అనమాట.
రెండు పీసెస్ ఉంది. 899 ఉంది ఎంఆర్పి,
ఒక 300కి వచ్చేస్తాయా?
300 రేంజ్ వస్తుంది.
<laughs> అదేలేండి. అంటే వీళ్ళు ఈ ఎంఆర్పి పైన 70% ఇస్తున్నారనమాట డిస్కౌంట్ మనకి. ఏదైనా సరే, ఏ ఐటమ్ 270 rupees వస్తుందా?
270 rupees 2 bowls, 270 for 2.
Okay, 270కి చూడండి ఇంత మంచి స్టీల్ బౌల్స్, చాలా వెయిట్ కూడా ఉన్నాయి, చాలా క్వాలిటీ ఉంది వీటికి.
చాలా బాగున్నాయి అన్నీ కూడా. అంటే చాలామంది ఇప్పుడిప్పుడే వస్తున్నారు. ఇది ఫస్ట్ డే అన్నమాట. ఇక్కడ చూడండి, ఇవన్నీ ఎలక్ట్రానిక్స్ ఐటమ్స్ కదా.
Full items
ఇక్కడ చూడండి, ఈ సెక్షన్ అంతా కుక్కర్స్ ఇవన్నీ ఉన్నాయి ఇక్కడ. మిక్సీలు, అలాగే ఇంకా ప్రెషర్ కుక్కర్స్, మిక్సీలు, స్టవ్లు అలాంటివన్నీ ఇక్కడ పెట్టారనమాట. సో ఇవన్నీ వీటన్నిటిపైన కూడా 70% డిస్కౌంట్ ఉంది. ఇక్కడ ఓవెన్ కూడా ఉంది. అన్నీ కూడా బ్రాండెడే, ఏదో అంటే వేరే కంపెనీ అయితే కాదు, అన్నీ కూడా మంచి బ్రాండెడ్ కంపెనీ. ఇది బటర్ఫ్లై అంట. ఇది చూడండి, పానాసోనిక్ రైస్ కుక్కర్, ఇది ఆటోమేటిక్ కుక్కర్. వీటిపైన కూడా 70% మనకు ఆఫర్ వస్తుంది. ఇది హ్యావెల్స్, పానాసోనిక్. ఇది చూడండి జ్యూసర్, జైపాన్ అంట ఇది. మోర్ఫీ రిచర్డ్స్ కూడా ఉంది ఇక్కడ. మిక్సర్ గ్రైండర్స్, హ్యావెల్స్ అన్నీ కూడా బ్రాండెడ్లోనే ఉన్నాయండి. ఏదో పిచ్చి పిచ్చి కంపెనీలు అయితే కాదు. ఇక్కడ చూడండి, ఇది పిజియాన్ అంట. సో డ్యూయల్ ప్యాక్ అనమాట. ఇది non stick cookware 2 piece set అనమాట. గిఫ్ట్గా కూడా మనం ఇలాంటివి ఇవ్వచ్చు అనమాట. ఎవరికైనా మనం గిఫ్ట్గా ప్రజెంట్ చేయొచ్చు. అంటే మన బడ్జెట్లో ఇలాంటివి తీసుకొని మనము గిఫ్ట్గా కూడా మనం ప్రజెంట్ చేసుకోవచ్చు. చాలా బాగున్నాయి ఇవన్నీ కూడా. ఇది చూడండి, గ్రీన్ చెఫ్ అంట. ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. ఇది చూడండి, ఇలా ఉంది. కుక్కర్ వెయిట్ కూడా చాలా ఉంది. సో ఇది చూడండి, butterfly combo pack induction stove అనమాట.
but induction with pan combo, induction stove plus కడాయి వస్తుంది.
కాంబో అంటే ఇంకేమేమి, కడాయి కూడా నా పైన నాన్ స్టిక్ కడాయి కూడా వస్తుంది. రెండు కాంబో ఆఫర్స్.
4000 MRP ఉంది.
ఓకే, ఇట్లా పెట్టి చూపిస్తారా ఒకసారి? చూడండి, ఏది కూడా డూప్లికేట్ కాదు, అన్నీ కూడా ఒరిజినల్ బ్రాండ్ ఇవన్నీ అనమాట. ఇది ఒకసారి ఓపెన్ చేయండి అన్న. ఓపెన్ చేసి చూపిస్తున్నారు మన కోసము. ఓకే,
ఇది
బటర్ఫ్లై, అది కడాయి. ఓకే, మీరు చూడొచ్చు.
బటర్ఫ్లై నాన్ స్టిక్.
ఓకే, బటర్ఫ్లై ఇది నాన్ స్టిక్, ఇది దోశ పెనం.
ఇది ఫుల్ ఎంఆర్పి వస్తుంది.
సో ఇది కూడా బాగుంది, దీనికి సెట్ అన్నమాట. ఇది ఎంఆర్పి ఎంత ఉందండి?
MRP 3-4,000 ఉంది.
ఓకే,
4,000 కా 4 8,600 వస్తుంది.
4000ది మనకి ఎంతకు వస్తుంది? అంటే 1600లో ఈ సెట్ మొత్తం వచ్చేసింది మనకి. చూడండి, ఇది బయట కొనాలంటే మనకు చాలా ఎక్కువ ప్రైస్, 4000 వరకు పడుతుంది. అలాంటిది మనకి ఇక్కడ 1600లో ఈ కాంబో ఆఫర్ వస్తుంది మనకి.
ఉంది, క్యామ్లెంట్ ఉంది, విఐటి ఉంది.
ఇది చూడండి, సఫారీ బ్రాండ్ వాళ్ళది 5 years warranty కూడా ఉంది. క్యాబిన్ సైజ్ బ్యాగ్ అనమాట ఇది, సూట్ కేస్ లాంటిది. సో మనకు 1200లోనే వచ్చేస్తున్నాయి అనమాట. వీటిపైన కూడా 60%?
ఇలా 60 లేదు, ఫ్లాట్ రేట్ ఉంది.
ఫ్లాట్ రేటా? ఓకే ఓకే. ఇవన్నీ కూడా ఒకే సైజే అన్నీ, క్యాబిన్ సైజ్ అనమాట ఇవన్నీ ట్రావెల్ బ్యాగ్లు.
ఫుల్ క్యాబిన్ సైజ్ ఉంది. ఇలా కిడ్స్ ఉంది, కిడ్స్
ఇవి చూడండి, ఇవి కిడ్స్ ఏదో బాగున్నాయి. దీనిపైన కూర్చొని ఇలా ఎంత పడతాయండి ఇవి?
1400 కిడ్స్.
ఓకే, 1000 రూపీస్లో వస్తాయి ఇవి. ఇవి చూడండి, డిస్నీ, ఇది బాగుంది. బిర్యానీ పాట్ అంట. ఇదేం బ్రాండ్ ఇది?
ఇవి
ఇవియో. ఇవియో చూడండి, ఇది నిర్లెప్. చూడండి, అన్నీ కూడా బ్రాండెడ్ ఏమి. ఇది గ్రీన్ చెఫ్ ఉంది ఇక్కడ. ఇవన్నీ గ్రీన్ చెఫ్. ఇవియో ఒకటి ఉంది, బటర్ఫ్లై, పానాసోనిక్. ఇది చూడండి, అంజలి.
చూడండి, బిర్యానీ పాట్. ఇది డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ వస్తుంది. కలర్స్ ఉంది, డిఫరెంట్ కలర్స్ వస్తుంది.
బాగుంది ఈ colour, brown colour, స్టీల్ లిడ్ క్యాప్ ఇచ్చారు, మూత, నాన్ స్టిక్.
brown colour ఉంది.
దీనికి ఏమైనా గరిట లాంటిది ఏమైనా ఇచ్చారా?
లేదు లేదు, ఇది ఎంఆర్పి వస్తుంది 1250 ఉంది.
ఓకే, ఇది ఎంత పడుతుందండి?
అప్రాక్సిమేట్ 500 బిలో వస్తుంది.
500 బిలోనే వస్తుందంట. 4 లీటర్ ఇది కడాయి అండి, ఇది బౌలు.
కడాయి ఇది డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఉంది.
అవును, జైపాన్ బ్రాండ్ ఇది. ఇది అల్యూమినియం లిడ్. ఓకే ఓకే, ఇది ఎంత పడుతుందండి?
అల్యూమినియం లిడ్ వస్తుంది.
అన్నీ కూడా చాలా వెయిట్ ఉన్నాయి ఇవన్నీ కూడా.
ఎంఆర్పి 2700 ఉంది. After discount approximate 900, 900
MRP పైన మనకు 70% డిస్కౌంట్. ఓకే, 1000 లోపలే, 1000 లోపలే వచ్చేస్తుంది అనమాట ఒక కుక్కర్.
60 6 60% discount.
16 ఇది? ఓకే, కొన్నిటిపైన 60% ఉందండి, కొన్ని ఐటమ్స్ పైన. 1000 రూపీస్లో ఒక మంచి నాన్ స్టిక్ ఇది కుక్కర్ వచ్చేస్తుంది మనకి. ఎన్ని లీటర్స్ ఇది?
5 litres.
5 లీటర్స్ది. చూడండి ఎంత బాగుందో. ఓకే, ఇది వచ్చేసి బటర్ఫ్లై అండి, కాంబో ప్యాక్ ఇది కుక్కర్స్.
ఇది
ఇదేదో మళ్ళా స్టీల్ కడాయా ఏంటది?
స్టీల్ కడాయి.
స్టీల్ కుక్కర్ అనమాట కదా, కడాయేనా కుక్కర్ కదా ఇది?
కడాయి ఇది
ఓకే ఓకే, ఇలా టేబుల్ మీద మనం సర్వ్ చేసుకోవడానికి పనికొస్తుంది ఇది. 2 piece set. Okay.
ఇది కడాయి.
ఆహా! అదే దీనికి కూడా ఇలా హ్యాండిల్ వస్తుంది ఇట్లా.
హ్యాండిల్ ఉంది మేడం, ఇక్కడ హ్యాండిల్ ఉంది.
అదేలే, అది మళ్ళీ తర్వాత ఫిట్ చేసుకోవాలి. ఓకే.
ఇది ఎంఆర్పి
ఇది ఎంత పడుతుందండి?
1200 ఉంది ఎంఆర్పి.
ఓకే.
600, 400, 500లో, 500లో.
500 అలా వస్తుంది. 500 బిలోలో వచ్చేస్తుంది అనమాట.
ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ ఉంది.
అవునవును. ఇక్కడ చూడండి ప్రెస్టీజ్ ఇది కంపెనీ. ఇది ఒకసారి మనం ఓపెన్ చేసి చూద్దాం ఎలా ఉందా ఏంటనేది. ఓకే చూడండి, Prestige company mixer grinder. ఇదంతా 2 జార్ ఉన్నాయా?
2 జార్ వస్తుంది.
అవి జారు. మన ముందరే వాళ్ళు ఓపెన్ చేసి చూపిస్తున్నారు. బాగుంది.
2 jars.
Okay, ఇది ఎంత ఉందండి ఎంఆర్పి?
ఎంఆర్పి 3095 ఉంది.
ఓకే, 3000ది మనకి 1600 అలా వస్తుందా? అంతే, ఇంకా 2000 బిలోలోనే వచ్చేస్తుంది మనకి. ఇది 60%ఏనా?
60%, 1280, 1238.
సో ఇవన్నీ ఎలక్ట్రానిక్స్ ఐటమ్ పైన 60% అంట. ఓకే, 1238. ఓకే,
ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఉంది. గ్యాస్
1238కి మనకు మిక్సర్ గ్రైండరు 2 జార్స్ వస్తున్నాయి మనకి ఇక్కడ. ఈ బౌల్ కూడానా? ఈ బౌల్ ఇచ్చారు.
లేదు, బాగుంది.
Okay okay, nice.
2 jars with 500 watts వస్తుంది.
ఓకే,
ఇలా డిఫరెంట్ వెరైటీస్ ఉంది.
అదేలేండి. ఇది Maharaja, White Line, Morphy Richards, Prestige, Panasonic, Japan, Usha.
Havells
So ఇవన్నీ కూడా మిక్సర్ గ్రైండర్స్ అన్నమాట.
మేడం, ఇది కూడా బాగుంది.
మిక్సర్ గ్రైండరే 3 జార్స్ వచ్చాయి ఇవి.
3 జార్స్,
ఓకే, తక్కువ బడ్జెట్లో మనకు అన్నీ వచ్చేస్తాయి ఇంటికి కావాల్సిన వస్తువులన్నీ. ఇది చూడండి ఎంత బాగుందో butterfly mixer grinder, Ruby Elite అంట. మీరు ఆన్లైన్లో చెక్ చేసుకోవచ్చు వీటి ప్రైస్ ఎంత ఉంటుందో అని. ఇక్కడ మాత్రం 60% ఆఫర్తో ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి మనకి ఈ ఎగ్జిబిషన్లో.
3 జార్స్ వస్తుంది. స్మాల్ జార్స్ ఉంది, మీడియం జార్, ఇది పెద్ద జార్.
ఓకే ఓకే ఓకే, బాగుంది. అవును, ఇది దోసపిండి అలాంటివి, ఇవి పొడులు, ఇది చిన్నది కొద్దిగా ఐటమ్ అది వేసుకునేదానికి పనికొస్తుంది.
3 జార్స్. ఇది 4800 ఉంది ఎంఆర్పి.
ఓకే, 4800 ఉందంట ఎంఆర్పి. సో దీనిపైన మనకు 60% మనకు డిస్కౌంట్ వస్తుంది.
బాగుందండి.
1920.
ఓకే, 1900 వరకు మనకు ఇది పడుతుందండి. చాలా బాగుంది. ఒక మంచి బ్రాండ్ మిక్సర్ గ్రైండర్ మనకు 1900లోనే వస్తుందంటే చాలా గొప్ప. కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు ఇలాంటివన్నీ. ఇవి ఏవైనా 500 రూపీస్ అంట. అంటే అన్నీ మిక్స్ ఉన్నాయి అందులో చూడండి. ఇవన్నీ మెన్స్ వేర్ అండి. సో టీ షర్ట్స్ అన్నీ 450 రూపీస్కి టీ షర్ట్స్ ఉన్నాయి ఇక్కడ. అలాగే స్వెట్ షర్ట్లు కూడా 800 రూపీస్ వరకు ఉన్నాయి ఇవన్నీ కూడా. ఇవన్నీ జాకెట్స్, వీటిలో 1200 ఉన్నాయి. జర్కిన్స్ ఏమో 800లో ఉన్నాయి. జీన్స్ వచ్చేసి 600 రూపీస్ పెట్టారు. ఇవన్నీ కిడ్స్ ఫుట్వేర్ అన్నమాట. ఇవి ఏవైనా 400 రూపీస్ చెప్తున్నారు.
ఇక్కడ ఉమెన్స్ ఇన్నర్స్‌లో అయితే వ్యాన్ హ్యూజన్ బ్రాండే ఉందండి. సో, ఇవన్నీ కూడా అన్ని సైజెస్‌లో ఉన్నాయి. సో, వీటిలో మేము కొన్ని సెలెక్ట్ చేసుకున్నాము. ఇందులో కొన్ని వేరే బ్రాండ్‌లు కూడా మిక్స్ అయ్యాయండి. సో, మనం చూసి తీసుకోవాలి. అలాగే సైజెస్ కూడా వాళ్ళు సెపరేట్ చేశారు కానీ అన్నీ చూస్తుంటే మిక్స్ అయిపోతున్నాయి. సో, సైజెస్ అవి మనము చూసి తీసుకోవాలి. ఇక్కడ టాప్స్ వచ్చేసి కూడా 400 రూపీస్ పడ్డాయన్నమాట.
ఇవన్నీ టాప్స్ అన్నమాట. ఫ్రెండ్స్, ఈ ఎగ్జిబిషన్ నిర్వాహకులు సిఎస్ రెడ్డి గారు. సో ఆయన మాటల్లో ఉందాం. ఇక్కడ ఎగ్జిబిషన్కి రెస్పాన్స్ ఎలా ఉందో, పబ్లిక్ వాళ్ళ రెస్పాన్స్ ఎలా, బాగా వస్తున్నారా, అవి చెప్పండి రెడ్డి గారు.
ముఖ్యంగా అండి Kadapa ప్రజలకందరికీ క్రిస్మస్, నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు అండి. మేము గత 20 సంవత్సరాలుగా డిఫరెంట్ ప్లేసెస్లో, డిఫరెంట్ సిటీస్లో ఎగ్జిబిషన్ చేయడం జరిగింది. మా దగ్గర ఓన్లీ బ్రాండెడ్ ఐటమ్స్ మాత్రమే ఉంటాయి, అన్బ్రాండెడ్ ఉండవు. గార్మెంట్స్ మీద అప్ టు 70-80% వరకు మేము డిస్కౌంట్స్ ఇస్తున్నాం. అదేవిధంగా హౌస్ హోల్డ్ ఐటమ్స్ మీద 70% ఫిక్స్డ్ డిస్కౌంట్స్ ఇస్తున్నాం. అదేవిధంగా మీకు kitchen items, mixie, rice cooker ఇటువంటి వాటి మీద ఫ్లాట్ 60% డిస్కౌంట్ ఇస్తున్నామండి. ఇక్కడ ఎందుకు 60% మీరు ఆలోచించు, మా దగ్గర ఉన్న అన్ని కూడా బ్రాండెడ్ అండి. Panasonic rice cookers, Butterfly, Prestige ఇటువంటి అన్ని.
అవును, ఇవన్నీ ఆన్లైన్లో చూస్తుంటాం మనం.
మీరు ఆన్లైన్లో కూడా చెక్ చేయండి. ఆన్లైన్లో కంటే కూడా మా దగ్గర ఆన్లైన్లో కంటే కూడా 20-30% తక్కువే ఉంటుందండి.
అవునులే, ఆ ప్రైస్ కంటే కూడా తక్కువే అనిపిస్తుంది ఇక్కడ.
సపోజ్ ఒక పానాసోనిక్ తీసుకున్నాను, 50% డిస్కౌంట్ అంటే మీకు 2500 పడుతుంది.
ఓకే, అవును, ఓకే.
మేము 1200కి ఇస్తున్నామండి ఇక్కడ.
సో అన్నీ ఇక్కడ ప్రతి ఒక్కటి చెక్ చేసుకొని అన్నీ ఒరిజినల్ మేడం.
అన్నీ ఒరిజినలే కదండి, ఏమి అంటే డౌట్ పడాల్సిన అవసరం లేదు కదా.
మీరు ఎట్టి పరిస్థితులు లేదు మేడం.
అంటే మాకు చిన్న డౌట్ ఉంది, ఇవి నిజంగా ఒరిజినలా కాదు?
మేడం ఆ కాలాలు పోయినా మేడం, ఏది బ్రాండెడ్ ఏది అన్బ్రాండెడ్ అనేది ఇప్పుడు చిన్నపిల్లలైనా ఈజీగా చెప్పేస్తారు.
అవును, అవునులేండి.
సో దాని గురించి మీరు వర్రీ అవ్వాల్సిన అవసరం లేదు.
సో బ్రాండ్ అయితే ఒరిజినలే.
100% ఒరిజినల్ ఉంటుంది.
ఓకే
ఇది ఈ మంత్ 16 స్టార్ట్ చేసామండి.
ఓకే. ఎప్పటి వరకు ఉంటుందండి ఎగ్జిబిషన్?
నెక్స్ట్ మంత్ 15 వరకు ఉంటుందండి, సంక్రాంతి వరకు ఉంటుంది, 1 మంత్ ఉంటుంది.
ఓకే ఓకే ఓకే.
సో దయచేసి అందరూ రండి.
అంటే ఓన్లీ కడపేనా, ఇంకా వేరే డిస్ట్రిక్ట్లో కూడా పెట్టే ఆలోచన ఉందా?
అంటే ప్రస్తుతానికి ఈ Kadapa లో అయితే తర్వాత మేము రాజంపేట, రాయచోటి, కోడూరులో కూడా పెట్టాలనే ఆలోచనలు ఉన్నాయండి మాకు.
రెస్పాన్స్ బాగుంటే అదేలేండి, అదేలేండి. మా రాజంపేటలో కూడా రావాలని మేము కూడా కోరుకుంటున్నాం, పెట్టండి.
కంపల్సరీ అండి, కంపల్సరీ అండి, షూర్ అండి, షూర్ అండి.
అదే, ఎందుకంటే ఇంత రీజనబుల్ ప్రైజెస్లో వాళ్ళకి దొరకవు కదా, ఆన్లైన్లో కూడా వాళ్ళు సెర్చ్ చేసినా దొరకదు.
అవునండి, అవునండి, అవునండి. అంటే మాకు షూస్ తీసుకున్నాను అనుకోండి, మీకు రీబాక్, నైక్, అడిడాస్, ప్యూమా లాంటి అన్ని ఎంఎన్సీ బ్రాండ్స్ అన్నీ కూడా will be in a position to provide for 80% discount.
అన్నీ మిక్స్ ఉన్నాయి ఇక్కడ, అంటే బ్రాండ్స్ అన్నీ.
అన్ని మిక్స్ అండి, అన్ని బ్రాండ్ మిక్స్ అండి, బ్రాండ్ మిక్స్ అండి.
అయితే మనం చూసి మనకి ఏది కావాలో అది తీసుకోవాలి.
అవునండి, అవునండి, అవును.
అదే ఓపికగా కొంచెం టైం తీసుకొని రావాలి.
టైం తీసుకోవాలండి.
అదే,
ఒక 1-2 అవర్స్ మీరు ఓపిక అన్నీ తీసుకుంటే మా దగ్గర 15 మెంబర్స్ స్టాఫ్ ఉన్నారు.
అవును అవును.
మీకు ఏం కావాలన్నా అన్నీ ఓపెన్ చేసి చూపిస్తారు.
స్టాఫ్ కూడా బాగా ఓపికగా చూపిస్తున్నారండి.
మీకు ఎటువంటి పరిస్థితుల్లోనూ ఏ సర్వీస్ కావాలన్నా మేము are ready to give అండి.
ఓకే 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 రెడ్డి గారు, thank you.
అదండి. Thanks madam, thanks madam.
ఇక మేము తీసుకున్న టాప్స్ అన్నీ కూడా ఫిల్టర్ చేసుకున్నామన్నమాట. అన్నీ సెలెక్ట్ చేసి కుప్పలు పోసుకున్నాం అక్కడ ఒక బాక్స్‌లో. సో, మళ్ళా వాటిలోంచి కొన్ని తీసేసి కొన్ని కావాల్సినయే ఉంచుకున్నాము.
చూడండి ఫ్రెండ్స్, మా వదిన ఇవన్నీ సెలెక్ట్ చేసుకున్న టాప్స్ అన్నమాట.
సో, ఇవన్నీ కూడా బిల్ వేస్తున్నామన్నమాట.
అన్నీ వీళ్ళు డివైడ్ చేస్తున్నారు. కొన్ని ఏమో 600 ఉన్నాయి, కొన్ని ఏమో 400, కొన్ని ఏమో 500 అలా ఉన్నాయి. రూపీస్ నుంచి 250 రూపీస్ వరకు ఉన్నాయి ఇన్నర్స్, అంతే కదా? ఓకే. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇవి మా ఇంకొక మా వదిన తీసుకునింది. ఒక అట్టుపెట్టి నిండిపోయిందా? 5000 బిల్ చేసిన వాళ్ళకి హెయిర్ డ్రయర్ ఒకటి, లేదా ఇంకొకటి హెయిర్ స్ట్రైట్నర్ ఆప్షన్ ఇచ్చారు. రెండిట్లో ఏదైనా మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. సో మేమైతే హెయిర్ డ్రయర్ సెలెక్ట్ చేస్తున్నాం. ఇది హెయిర్ స్ట్రైట్నర్. బిల్ అయితే 5000 వరకు చేస్తే ఇవి ఇస్తారనమాట. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.